హలో నమస్తే వెల్కమ్ టు నంబర్ వన్ న్యూస్ ఛానల్ ఇన్ డిజిటల్ మనం టీవీ నేను మిలాసియా ఎస్ స్క్రీన్ మీద చూస్తున్న వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తే సో ఇప్పుడు టాక్ ఆఫ్ ద టౌన్గా మారిపోయాడు సో రామ్నగర్ అఖిల్ పైల్వాన్ అంటారు ఇతని పేరు సో పేరుకి మాత్రం బయట సోషల్ సర్వీసులు చేస్తున్నాడు అన్న ఒక కలరింగ్ ఇచ్చి ఒక నీచమైన దరిద్రమైన దందా నడుపుతున్నాడు అదేంటో అందరికీ ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా అమ్మాయిల బిజినెస్ అమ్మాయిల్ని వ్యభిచారం కూపంలోకి లాగడం వాళ్ళని వ్యభిచారంకి బలి చేయడం వాటి మీద వచ్చే డబ్బులతో బతకడం ఇదే ఆయన ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ సో చూసినట్లయితే చాలా వరకు కొన్ని కొన్ని జాతరలో చిన్న చిన్న ఆర్టిస్టులని చిన్న చిన్న సినీ సెలబ్రిటీస్ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ జాతరలో కొద్దిగా హడావిడి చేస్తూ ఉండేవాడు సో మొదటగా తన ప్రయాణం అంటే ఫస్ట్ ఓకే నా నా ఉనికిని నేను చాటుకోవాలి నేనంటూ ఒక ఉన్నాను అని చెప్పుకోవడానికి మెల్లగా రాజకీయాల వాళ్ళతో పరిచయాలు పెంచుకున్నాడు సో రాజకీయాల వాళ్ళతో పరిచయాలు పెంచుకున్న తర్వాత సో డబ్బులు సంపాదించాలి ఎలా సంపాదించాలి ఏంటి సో ఎలా చేయాలి నీ రాజకీయ నాయకులు కానీ కొంతమంది ప్రముఖులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని అర్థమైపోయింది సో ముఖ్యంగా ఇవాళ ఈరోజు ఎందుకు ఇతని పేరు ఇంత మారుము ఈ మధ్యకాలంలో అంటే అబిడ్స్ హోటల్ ఏదైతే ఉందో ఫార్చ్యూన్ హోటల్లో పదహారు మంది అమ్మాయిలతో అలాగే రెండు ఇద్దరు ఆర్గనైజర్స్తో అండ్ అలాగే నలుగురు కస్టమర్స్ అనమాట సో వాళ్ళందరూ బయటపడిన సన్నివేశము క్లియర్ కట్గా మనం ఇందాకే సాటిలైట్ ఛానల్స్లో కావచ్చు ఇతర యూట్యూబ్ ఛానల్స్లో కాదు చూసాము సో పద పదహారు మంది అమ్మాయిల్ని వ్యభిచార కూపంలోకి దింపి బిజినెస్ చేయడము దట్టు అబిడ్స్లో డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా పోలీసులు పట్టుకోవడం జరిగింది సో అప్పటి నుంచి తనని డ్రాప్ ఏదైతే ఉందో బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేయడం జరిగింది ఆ బ్యాక్గ్రౌండ్ చెక్లో ఆల్మోస్ట్ అన్ని మొబైల్స్ తన దగ్గరున్న మొబైల్స్ అన్ని స్వాధీనం చేసుకొని మొబైల్స్లో కాంటాక్ట్స్ ఆ లిస్టులు అన్నీ చూస్తే మొత్తం ప్రతి ఒక్క అమ్మాయి డీటెయిల్స్తో సహా అమ్మాయి ఫోన్ నంబర్లతో సహా ఉన్నాయి ఇందులో ప్రముఖ రాజకీయ నాయకులు ఉన్నారని మాటలు వినిపిస్తున్నాయి అందులోనూ ప్రముఖ సినీ నటుడు పేరు మనకు నిజంగానే చెప్పలేదు బట్ స్టిల్ ప్రముఖ సినీ నటుడి యొక్క ఫోన్ నంబర్ కూడా తన ఫోన్లో ఉంది అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది సో మెల్లమెల్లగా ఇలాంటి ఒక వృత్తిని చేయాలి అని చెప్పి రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకున్న తర్వాత సో నెక్స్ట్ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం మొదలుపెట్టాడు సో ఢిల్లీ కావచ్చు ముంబై కావచ్చు పంజాబ్ కావచ్చు బెంగాల్ కావచ్చు ఇలా నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో అమ్మాయిని వాళ్ళని బెదిరించో భయపెట్టో వాళ్ళకు ఆశ చూపో ఏదో ఒక రకంగా లొంగ తీసుకొని ఒక్కసారి ఆ వ్యభిచార కూపంలోకి నెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళ రెగ్యులర్ వాళ్ళు బయటకి రావాలన్నా రాలేని పరిస్థితిలాగా చేస్తున్నాడు ఈ అఖిల్ పైల్వాన్ సో రామ్నగర్లో అఖిల్ పైల్వాన్ అంటే ఏదో చిన్న చిన్న గ్యాంగులు మెయింటైన్ చేస్తూ ఉండేవాడు అండ్ ఏదో తనకు తానుగా రౌడీ షీటర్ ఫీల్లో ఉండేవాడు ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ ఆవా గా చిల్లర్గా తిరుగుతున్న అఖిల్ పైల్వాన్ ఇప్పుడు నిజంగానే తన లైఫ్ స్టైల్ అదంతా చూస్తే అందరికీ ఆశ్చర్యం వేసింది సో ఈ మధ్య కాలంలో పోలీసులు వెరిఫై చేసిన తర్వాత అన్ని లాగిన తర్వాత బట్టబయలైన నిజాలు చూస్తే నివ్వెరపోతున్నారు ప్రతి ఒక్కరు అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఈయనతో కాంటాక్ట్లో ఉండి ఎటువంటి వ్యభిచార పనులు కావచ్చు లేకపోతే ఇంకా లావాదేవీలు కావచ్చు ఇటువంటి కేసులు ఇప్పుడు వెనక్కి బయటకు తీసే ప్రయత్నాలు పోలీసులు చేస్తున్నారు సో మనం ఎప్పుడైతే ఒక మనిషిని చాలా తక్కువగా అంచనా వేసి ఓకే ఏముంది లే రౌడీ చీటర్ అనుకున్నాం బట్ తన వెనకల ఏదైతే నడుస్తోందో అదంతా ఒకే ఒక కేసు అది మొన్న అబిడ్స్లో ఫార్చ్యూన్ హోటల్లో పదహారు మంది అమ్మాయిల్ని ఇలా వ్యభిచార కూపంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నప్పుడు వినిపించిన పేరు అఖిల్ ఫైల్ వన్ దాంతోపాటు నలుగురు కస్టమర్స్తో పాటు అండ్ అలాగే ఇద్దరు ఆర్గనైజర్స్ కూడా దొరకడం జరిగింది సో వాళ్ళు రిమాండ్లో ఉన్నారు సో ప్రస్తుతము అఖిల్ ఫైల్వాన్ చేస్తున్న పనులు ఇంకా ఏమేమి ఉన్నాయి అని లావాదేవీలు కావచ్చు లేకపోతే డ్రగ్స్కి సంబంధించిన విషయాలు కూడా ఉండొచ్చు ఇటువంటి వ్యవహారాలు కూడా నడుపుతూ ఉండొచ్చు దట్టు బడాబడ నాయకులతో బడా హీరోలతో కూడా ఇటువంటి సత్సంబంధాలు ఉండొచ్చు అండ్ డ్రగ్స్ విషయంలో కూడా ఏదైనా తనకు పెద్ద క్లూ దొరుకుతుందేమో అని అబజ్జ్ పోలీసులు నిరంతరం కష్టపడుతూ ఉన్నారు సో వాటి మీద చర్చలు కానీ లేకపోతే మీటింగ్స్ కానీ పెట్టుకొని ఆయన గురించి ఎలా బయటకు తీయాలి అండ్ నిజంగానే డ్రగ్స్ ఇన్వాల్వ్మెంట్ డ్రగ్ మాఫియాలో కూడా తన హస్తం ఉందా లేదా అనేది మాత్రం విచారణలో తేలుతుందనమాట ప్రస్తుతానికి తన లైఫ్ స్టైల్ ఎలా స్టార్ట్ ఏంటి అంటే రామ్నగర్లో చిన్న ఒక హైదరాబాద్లో ఉన్న రామ్నగర్లో ఒక చిన్న ఆవారాగా తిరుగుతున్న ఒక వ్యక్తి ఒక గ్యాంగ్ను మెయింటైన్ చేస్తున్నారు ఒక నలుగురు ఆకతాయి కుర్రాళ్ళని వెనకలేసుకొని నేను ఒక పెద్ద రౌడీ షీటర్ని నేను ఒక పైల్వాన్ని అని చెప్పుకొచ్చిన తర్వాత తర్వాత నెక్స్ట్ ఏంటి అన్నప్పుడు తనకంటూ ఒక ప్లేస్ని సంపాదించుకోవాలి ఒక లైఫ్ స్టైల్ ఒక బ్రాండెడ్ లైఫ్ స్టైల్ కావచ్చు ఒక కాస్ట్లీ లైఫ్ స్టైల్ కావచ్చు నేను లీడ్ చేయాలి అనుకున్నాడో ఏంటో మరి అలా లీడ్ చేయాలి అంటే ఇదే సరైన మార్గము ఈజీ మనీకి అలవాటు పడిపోయాడు బట్ ఎంతోమంది అమ్మాయిలను భయం అమ్మాయిలు చాలామంది భయపడి ఆయనకి లొంగిన వాళ్ళు కొంతమంది అయితే బెదిరించి లొంగిన వాళ్ళు కొంతమంది అయితే ఆ డబ్బు ఆశ చూపించి లొంగిన వాళ్ళు చాలామంది సో ఒక్కసారి ఆయన మొబైల్ ఏదైతే చూస్తే అఖిల్ పైల్వాన్ వన్ మొబైల్ ప్ర కాంటాక్ట్ అంటే మొత్తం లిస్ట్ అంతా ఓపెన్ చేశారు పోలీసులు అండ్ చాలా న్యూస్ ఛానల్స్లో కానీ వాటిలో కూడా చెప్తూ ఉన్నారు విశ్వసనీయ వర్గాలు కూడా తెలుపుతున్నాయి ఆల్మోస్ట్ చాలామంది అమ్మాయిల నంబర్స్ అందులో ఉన్నాయి అని చెప్పి సో ఆ బాధ్యతలా లేకపోతే నిజంగానే వాళ్ళు కూడా ఇటువంటి ఎంకరేజ్ చేస్తున్నారా అసలు ఏం చెప్పి తీసుకొస్తాడు సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తానన్నా లేకపోతే డబ్బు ఆశ చూపించా అంటే ఇంకా వివరాలు తెలియాల్సి ఉందనమాట సో మొత్తానికి అఖిల్ పైల్వాన్ కరుడుగట్టిన నేరస్తుడాచ్చి ఇలాంటి వాళ్ళని అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఇలాంటి వాళ్ళని ఊరికే అస్సలు వదిలిపెట్టకూడదు ఎంతో అంటే ఒక అమ్మాయి యొక్క బలహీనతను వాడు వాడుకొని అమ్మాయిల యొక్క బాడీని వాడుకొని జీవనం గడిపిస్తున్నాడంటే ఎంత దుర్మార్గుడో ఎంత నీచుడో అందరికీ ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది ఏదో సోషల్ సర్వీస్ చేస్తున్నాను నేను అన్నట్టుగా కలరింగ్ ఇచ్చేసి ఆ జాతరలో కావచ్చు బోనాల పండుగలో కావచ్చు ఫుల్ హడావిడి చేసి డ్యాన్సులు చేసి ఆ చిన్న చిన్న ఆర్టిస్టులను తీసుకొచ్చి నేను గొప్ప తోపు అనుకునే అతను వెనకాల ఇంత దారుణమైన చరిత్ర నేర చరిత్ర ఉంది అంటే నిజంగా సిగ్గుచేటు సో అఖిల్ పైల్వాన్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా మించిపోలేదు డెఫినెట్లీ పోలీసులు ఆయన అయితే పడతారు అమ్మాయిల జీవితాలు అంటే చాలా చులకన భావం ఉన్న ఇటువంటి వాళ్ళకి ఇప్పుడు ఇదొక ఉదాహరణగా మారిపోయిందనమాట సో మామూలుగానే ఏదైనా మూవీ ఇండస్ట్రీ కావచ్చు లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు ఈ అమ్మాయిల బిజినెస్లో చాలామంది అమ్మాయిలు అనగబడి లేకపోతే తొక్కేసి వాళ్ళని అణిచివేసి ఇటువంటి వ్యభిచార కూపంలోకి నెట్టేస్తున్న ప్రతి ఒక్కరికి తస్మాత్ జాగ్రత్త పోలీసులు మీ అంత తేలుస్తారు అండ్ ఈ విచారణ జరిగిన తర్వాత అఖిల్ పైల్వాన్కు పట్టే గతే ప్రతి ఒక్కరికి పడుతుంది టైం కొంచెం లేట్ అవ్వచ్చు కానీ ఈయనను ఎలా అయితే బయటకు తీసి ఇప్పుడు కూపీ లాగి వెనకల బ్యాక్ స్టోరీస్ ఏవైతే ఉన్నాయో బ్యాక్గ్రౌండ్ తను ఇంకా ఏమేం చేస్తున్నాడో ఒక వ్యభిచారం కావచ్చు డ్రగ్స్ కావచ్చు మనీ లాండరింగ్ కావచ్చు ఇలా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క కేసుని క్షుణ్ణంగా పరిశీలించి క్షుణ్ణంగా విచారణ జరిపి తనకు తగిన శిక్ష వేయాలని చెప్పి యాజ్ అ ఫీమేల్ జర్నలిస్ట్గా అండ్ యాజ్ ఎ ఫీమేల్గా కోరుకుంటున్నాను డెఫినెట్లీ అబిట్స్ పోలీసులు అండ్ తెలంగాణ పోలీసులు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్